అండి, welcome back to my channel. చేపల కూర లాంటి చేపల కూర. ఎవరికైనా గబుక్కుమని డోరు ఓపెన్ చేసేపాటికి చేపల కూర వండుతున్నారేమో అనుకుంటారు. బట్ ఆ కూర చేపల కూర కాకపోయేపాటికి అసలు చేపల కూర టేస్టే ఉంటుంది. అంటే టేస్ట్ చేపల్లా ఉండవు, కానీ ఆ స్మెల్ మాత్రం చేపల కూరలానే వస్తుందండి. మరి ఆ కూర ఏంటి, చేపల కథ ఏంటి, ఇదంతా కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా అండి.
దొండకాయల్ని ఒక హాఫ్ అన్ అవర్ నీటిలో నానబెట్టడం వల్ల దొండకాయకున్న మట్టి అంతా కూడా బేగా వచ్చేస్తుందండి. మనం వెంటనే చేసేసుకోవడానికి ఉంటుంది, లేకపోతే ఆ మట్టి కడగడానికే టైం అంతా పట్టేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ కానీ నాన్నట్టయితే మనకి మట్టి బేగ వస్తుంది. దొండకాయ కుర్మా కాబట్టి దొండకాయని నిలువుగా చీల్చుకోవాలి. అవ్వదులేండి, మరీ అన్ని దొండకాయలు కూడా పచ్చి అంటే కష్టం. ఈ మధ్యన సగం దొండకాయలు పండైపోతున్నాయి మొత్తం. ఇప్పుడు వచ్చింది చూడండి అసలైన దొండకాయ ఇందాకటి నుంచి. దొండకాయ కుర్మా కాబట్టి మనం దొండకాయని నిలువుగా చీల్చాలండి. మనం ఎప్పుడైనా దొండకాయ కూర చేసుకోవాలంటే ఒక అర కేజీ కూర చేయాలంటే ఒక కేజీ తెచ్చుకోవాలి. ఎందుకంటే కోసిన తర్వాత మళ్ళీ అవి ఎన్ని పండ్లు ఉంటాయో తెలియదు కాబట్టి. పైకంతా బాగుంది దొండకాయ, లోపల పండు. చూడండి ఇప్పుడు వచ్చింది అసలైన దొండకాయ. మొత్తం దొండకాయలన్నీ కూడా ఇట్లా నాలుగు కోయొచ్చు, మూడు కోయొచ్చు. నిలువుగా చీల్చుకోవాలి. కానీ చీల్చుకునేటప్పుడు ధనియాలు, షాజీరా, లవంగం, అలాగే కొంచెం దాల్చిన చెక్క, పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇవి ఒక మూడు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ మసాలాను వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలండి. మంచి అరోమా అన్నది వస్తుంది మనకి ఈ మసాలా వేగుతున్నప్పుడు. కట్ చేసుకున్న ఈ దొండకాయల్ని వేసేసి కూరకు సరిపడినంత సాల్ట్, కారం. ఒకసారి మొత్తం మసాలా అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకి పట్టించాలండి. కొంచెం స్లోగా తిప్పుకోవాలి. కూర చేపల కూరలా టేస్ట్ రావడానికి అసలైన టెక్నిక్ ఇక్కడే ఉందండి. కొని వాటర్ నిండగా పోసుకోవాలి, మరీ అంత నిండగా కాదులేండి, జస్ట్ సరిపోతాయి.
డిస్టర్బ్ చేయనవసరం లేదండి దొండకాయ మసాలా వేపుడిని, ఎందుకంటే మనకి వాటర్ ఉన్నంత వరకు కింద అస్సలు మాడదు, మనం మళ్ళీ కంగారు పడనవసరం లేదు. జస్ట్ మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కానీ కుక్ చేసుకున్నట్టయితే ఆల్రెడీ మనకి సగం వాటర్ అయితే డ్రై అయిపోయినాయండి. ఓ పట్టదండి మనకి. ఏదైతే చేపల కూర స్మెల్ వస్తుందో ఇదే అసలైన కూరకి స్మెల్ అండి. ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టర్బ్ చేయకుండా ఉంటే మగ్గిపోతుంది.
చేపల వేపుడులా ఉండే దొండకాయ మసాలా వేపుడు.
కుకింగ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank you for watching. Stay tune my channel Saisri Telugu vlogs. Bye.